ఇప్పుడు నేను డ్రేప్ చేసుకున్న శారీ వచ్చేసరికి మంగళగిరి శారీ అండి. మంగళగిరి పట్టు డై చేసి షిబోరి డైయింగ్ చేసిన తర్వాత ప్రింటింగ్ చేసిన శారీస్. ఇవి ఆల్రెడీ మన పేజ్లో చాలా సక్సెస్ అయినాయి. స్టాక్ అంతా అయిపోయింది 3 మంత్స్ బ్యాక్. నాకు కాల్స్ చేశారు పర్సనల్గా కూడా కస్టమర్స్ వచ్చి మరీ చెప్పారు, ఈ శారీస్ మాత్రం రీస్టాక్ అయితే మాకు అప్డేట్ చేయండి అని. అందరికీ వీడియోలో చెప్తానని చెప్పాను, అందుకే ఈ వీడియో చేస్తున్నాము. చాలా చాలా అంటే చాలా బాగుంటాయి. కలర్ కాంబినేషన్స్ అన్నీ డిఫరెంట్గా ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్గా. మీకు పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, డిఫరెంట్గా ఉంటాయి. ఇవి హ్యాండ్లూమ్ కాదండి, పవర్ లూమ్ శారీస్, మంగళగిరి శారీస్. మంగళగిరి పట్టు బోర్డర్తో ఉంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి, పెద్ద పెద్ద ఫంక్షన్స్ కని కాదు, ఎలిగెంట్గా వెళ్తారు మీరు మాత్రం ఈ శారీస్ ఉంటే. వీటిలో ఉన్న కలర్స్ అన్ని నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మాకు వాట్సాప్ చేయండి, మేము మీకు కొరియర్ చేస్తాం. ఒకవేళ కాదు అనుకుంటే మీరు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా యూస్ చేసుకోవచ్చు. లేదు అంటే స్టోర్ కన్నా విజిట్ చేసి మీరు షాప్ చేయొచ్చు. ఒకసారి మీకు శారీస్ కలెక్షన్ చూపిస్తాను. గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది, చాలా క్లాస్గా ఉంది. మీకు పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. మధ్యలో గ్రీన్ షేడ్ వచ్చిందండి, బోర్డర్ రెడ్ కలర్ వచ్చింది. శారీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. సిల్వర్ జరీ బోర్డర్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి రెడ్ కలర్ అండ్ బ్లౌజ్ కూడా మీకు రెడ్ కలర్ వచ్చింది. ఇది slate colour and maroon colour combination, gold zari border వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసరికి మరూన్ కలర్ అండ్ బ్లౌజ్ కూడా మెరూన్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇది red and green colour కాంబినేషన్లో వచ్చింది. బార్డర్ వచ్చేసరికి మీకు గోల్డ్ కలర్, పళ్ళు గ్రీన్ వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా మీకు గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది 3 షేడ్స్ కలర్ కాంబినేషన్ వచ్చింది, pink, violet colour and yellow biscuit colour లాగా. బార్డర్ వచ్చేసరికి గోల్డ్ కలర్ వచ్చింది, పళ్ళు పింక్ అండ్ బ్లౌజ్ కూడా మీకు పింక్ కలర్ వచ్చింది. ఇది లావెండర్ కలర్ వచ్చిందండి, లైట్ ఎల్లో షేడ్ వచ్చింది మధ్యలో. బార్డర్ వచ్చేసరికి గోల్డ్ కలర్ అన్నమాట. పళ్ళు లావెండర్ వచ్చింది అండ్ బ్లౌజ్ కూడా లావెండర్. మధ్యలో డార్క్ గ్రే కలర్ వచ్చింది. బార్డర్ వచ్చేసరికి మరూన్ కలర్ గోల్డ్ కలర్ షేడ్తో వచ్చింది. పళ్ళు మెరూన్ కలర్ అండ్ బ్లౌజ్ కూడా మెరూన్ కలర్. ఇది pink and green colour కాంబినేషన్లో వచ్చింది శారీ మొత్తం. బార్డర్ వచ్చేసరికి గోల్డ్ కలర్లో ఉంది అండ్ పళ్ళు వచ్చేసరికి గ్రీన్ కలర్ అండ్ బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్లో. ఇది red colour, green colour and violet colour షేడ్లో వచ్చింది. బార్డర్ వచ్చేసరికి గోల్డ్ కలర్లో ఉంది. బ్లౌజ్ పళ్ళు వచ్చేసరికి రెడ్ షేడ్లో ఉన్నాయి. చాలా డిఫరెంట్గా ఉంది combination. Green colour, parrot green colour వచ్చిందండి శారీ మొత్తం. బార్డర్ వచ్చేసరికి గోల్డ్ కలర్, పళ్ళు ఇలా వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది.
ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ వచ్చింది పైనంతా, కిందంతా మీకు గ్రే షేడ్ వచ్చింది. బార్డర్ వచ్చేసరికి గోల్డ్ కలర్ వచ్చింది. పళ్ళు కూడా గ్రే షేడ్ వచ్చింది అండ్ బ్లౌజ్ కూడా గ్రే షేడ్ కలర్. పైనంతా షిబోరి డైయింగ్ తో violet colour and cream colour వచ్చింది. కింద వచ్చేసరికి మీకు స్లేట్ కలర్ వచ్చింది, బార్డర్ గోల్డ్ కలర్ వచ్చింది అండ్ పళ్ళు వచ్చేసరికి స్లేట్ కలరే వచ్చింది, బ్లౌజ్ కూడా. ఇదంతా షిబోరి డైయింగ్ మధ్యలో బ్లూ అండ్ క్రీమ్ కలర్ తో వచ్చింది. బార్డర్ వచ్చేసరికి మెజంతా పింక్ కలర్ తో వచ్చింది. బార్డర్ వచ్చేసరికి మీకు gold colour zari and blouse and పళ్ళు వచ్చేసరికి మెజంతా పింక్. ఇవి 3 కలర్ షేడ్స్ తో వచ్చిందండి, light green, dark green and maroon colour తో. బార్డర్ వచ్చేసరికి మీకు గోల్డ్ జరీ వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ కలర్ వచ్చింది. పైన రెడ్డిష్ షిబోరిష్ డైయింగ్ వచ్చింది, కిందేమో పర్పుల్ కలర్ వచ్చింది, గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసరికి మీకు పర్పుల్ అండ్ మరూన్ షేడ్ లో వచ్చింది. మధ్యలో అంతా light and dark green colour combination వచ్చింది. పైన కింద మెరూన్ కలర్ వచ్చింది. బార్డర్ వచ్చేసరికి గోల్డ్ కలర్ అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మరూన్ కలర్ వచ్చింది. పైనంతా గ్రీన్ కలర్ వచ్చింది, కింద గ్రే కలర్ వచ్చింది. బార్డర్ వచ్చేసరికి గోల్డ్ కలర్, పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి గ్రే కలర్ వచ్చింది. మధ్యలో అంతా గ్రీనిష్ షేడ్ వచ్చిందండి. పైన కింద pink, light pink colour combination తో వచ్చింది. బార్డర్ వచ్చేసరికి గోల్డ్ కలర్ జరీ అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి పింక్ కలర్ వచ్చింది. పైన మొత్తం శారీ అంతా greenish shade, light and dark colour combinations లో వచ్చింది. పళ్ళు బార్డర్ వచ్చేసరికి గోల్డ్ కలర్ వచ్చింది అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి green colour and black colour combination లో వచ్చింది. ఈ శారీస్ అన్ని వింటేజ్ కలర్ కాంబినేషన్స్ లో మనం దగ్గరుండి డై చేయించి తర్వాత ప్రింటింగ్ చేయించిన శారీస్. మీకు ఒకవేళ ఈ శారీస్ అన్ని కావాలంటే స్టోర్ విజిట్ చేయొచ్చు, లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీని కూడా యూస్ చేసుకోవచ్చు. Do shop now in Manav Kalamkari. Thank you.